లోగో వేసుకొని అమ్మమని ఏ స్టేషనరీ అన్న బయట అమ్ముతురా? ఆ స్టేషనరీ మీరు ఏమంటే చర్యలు తీసుకుంటారు? ఇందులో స్టేషనరీ అయితే దీన్ని ఎందుకు చర్యలు తీసుకోరు అధికారులు? ఎందుకు తీసుకోరు?
అది మనకు సంబంధం ఉండదు.
ఎందుకు తీసుకోరు?
ఇది ఒకటి వచ్చి పర్మిషన్ ఇదేమని చెప్తున్నా, బుక్కులు అమ్మని పర్మిషన్ ఉందా?
వేలకు వేలు ఫీజు తీసుకొని ఒక టోకెన్ సిస్టమ్ నడుస్తుంది. ఇది బుక్లు అమ్మమని చెప్పిరా మీరే?
బుక్కులు అమ్మని పర్మిషన్ ఉందా?
చెప్పురు మరి.
కాంపౌండ్ ఆయన ఇప్పుడు ఆ స్కూల్ ఉంది, అక్కడ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్లో అంతా చెప్తుంది. దాని గురించి మేము ఏమైనా
లేకపోతే ఏదో అమ్మడా? మరి ఇదేందన్న మరి దంద ఏందన్న?
దాని గురించి ఆయనకు ఒక పర్మిషన్ ఉంది,
ఏం
ఏం పర్మిషన్ ఉంటుంది?
లైసెన్స్
పర్మిషన్? మున్సిపల్ పర్మిషనా?
ట్రేడింగ్ లైసెన్స్ ఉంటుంది, ట్రేడింగ్ లైసెన్స్ ఉంటుంది.
ట్రేడ్ లైసెన్స్ ఒకటే
ట్రేడింగ్ లైసెన్స్ ఉన్నది.
ఉన్నది.
ఆ ట్రేడింగ్ లైసెన్స్ మేము చెప్తున్నాం.
చూపాను సార్. మరి
ఇది మీ పరిధిలో లేదన్నారుగా, దీని పరిధి కలెక్టర్ తోటి తెచ్చుకుంటాం.
మీ పరిధిలో లేదుగా.
పోనీ.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
ప్రైవేట్ స్కూళ్ళకు కొమ్ముగాస్తున్న మేము వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ప్రైవేట్ స్కూళ్ళకు కొమ్ముగాస్తున్న డిఈఓను వెంటనే
సస్పెండ్ చేయాలి.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
అమ్మనికి రూల్ ఉందా? అమ్మనికి రూల్ ఉందా? అమ్మనికి రూల్ ఉందా? అమ్మనికి రూల్
డౌన్ డౌన్
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ప్రైవేట్ స్కూల్లో కొమ్ము కాస్తున్న మేము వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
రావాలి DO గారు వెంటనే.
రావాలి, రావాలి.
చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని ట్రినిటీ స్కూల్ యాజమాన్యం ఈరోజు విచ్చలవిడిగా విద్యను వ్యాపారం చేస్తూ స్కూల్లో ఉన్న బుక్కులను, పుస్తకాలను మరియు స్టేషనరీ వ్యాపారంగా చేసి ఈరోజు విద్యను వ్యాపారంగా చేసి అమ్ముతున్న ట్రినిటీ స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎంఈఓ గారిని డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా స్థానికంగా ఎంఈఓ గారు స్పందించకపోవడం సిగ్గుచేటు. ఈ యొక్క విద్యను వ్యాపారం చేసి విద్యార్థులను అలాగే తల్లిదండ్రుల మీద అధిక భారం మోపుతూ ఈరోజు చదువుకు దూరం చేస్తున్న ట్రినిటీ స్కూల్ యాజమాన్యం పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము అనేక మార్లు కూడా మేము విజ్ఞప్తి చేసినాం. కానీ నేటి కూడా కలెక్టర్ గారు, ఎంఈఓ, DO గారు కుమ్మక్కై ఈ యొక్క స్థానికంగా ఉన్న ట్రినిటీ స్కూల్ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటు. తక్షణమే ఎంఈఓ గారు స్పందించి స్థానికంగా ఉన్న ఈ యొక్క స్కూల్ మీద తక్షణమే పర్మిషన్ రద్దు చేయాలని, అలాగే పుస్తకాలు అమ్ముతున్న ట్రినిటీ స్కూల్ యాజమాన్యం పైన వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం ఉంది వైఖరి నిరసిస్తూ ఈరోజు స్టేషనరీ ఏదైతే మేము ఆందోళన కార్యక్రమం నిర్వహించినాము, యాజమాన్యం మేము ఇదే దందా నడిపిస్తాం, నేను ఇదే వ్యవహరిస్తాను అనేసి మాతో వాదవాదన చేయడం జరుగుతుంది. దీన్ని తక్షణమే ఆ యొక్క యాజమాన్యం మాకు క్షమాపణ చెప్పి ఈ యొక్క స్టేషనరీ బంద్ చేయాలని మేము ఎంఈఓ గారికి తక్షణమే విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల రానున్న రోజుల ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని.